అరణ్యంలో ప్రయాణం చేసిన వాళ్ళు ఇజ్రాయేలీలు దేవదూతలు తినేటువంటి భోజనాన్ని తిన్నా వాళ్ళు చనిపోయారు. వాళ్ళు చనిపోయారు. ఈ లోకంలో మనం కూడా ఎటువంటి భోజనం తిన్నా, ఎంత ఖరీదైన భోజనం తిన్నా, ఎటువంటి శ్రేష్టమైన భోజనం తిన్నా మరి మనం చనిపోతాం. మరి చనిపోకుండా ఉండాలంటే ఏం చేయాలి? అదే ఇక్కడ చెబుతున్నారు. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. యోహాను 6వ అధ్యాయం 47, 50 వచనాలు. విశ్వసించువాడే నిత్య జీవము కలవాడు. జీవాహారము నేనే. మీ పితరులు అరణ్యములో మన్నాను తినినాను చనిపోయారు. ప్రతి వాడును తిని చావకుండునట్లు పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారం ఇదే. హల్లెలూయా, ప్రైజ్ the lord. యేసు ప్రభువారే పరలోకమన్నా ప్రియులారా, దేవునికి స్తోత్రం.